ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, తిరుగుబాటు చేసిన భ్రష్టులైన ఇశ్రాయేలీయుల పట్ల దేవుని కృప. తిరుగుబాటు చేసిన భ్రష్టులైన వారి భ్రష్టులైన ఇశ్రాయేలు వారి పట్ల దేవుని కృప మనం చూడవచ్చు. గద్దను మూడు వచనాలు ధ్యానం చేసుకున్నాం. నాలుగు ఐదు వచనాలు చదువుతాను. ఆయనను ఇప్పుడు నీవు నా తండ్రి, చిన్నప్పటి నుండి నాకు చెలికాడవు నీవే అని నాకు మొరపెట్టుచుండవా? ఆయన నిత్యము కోపించున నిరంతరము కోపము చూపునా అని నీవు అనుకొనినను నీవు చేయదలిచిన దుష్కార్యములు చేయుచునే ఉన్నావు. ఇస్రాయేలీలు అనేక మార్లు దేవుణ్ణి విడిచిపెట్టారు, దేశాన్ని అపవిత్రం చేశారు. విగ్రహారాధన అనేటువంటి వ్యభిచారం వారు చేసి దేవునికి దూరం అయిపోయారు. వారు నివసించి వచ్చిన ఐగుప్తు దేశపు దేవతలను, అష్షూరు వారి దేవతలను, కల్దీయుల దేవతలను పూజిస్తూ దేవునికి కోపాన్ని పుట్టించారు. ఐగుప్తు, అష్షూరు, కల్దీయ ఈ మూడు దేశాలు ఆనాటి కాలంలో బలమైన దేశాలుగా ఉన్నాయి. ఆ దేశాల వారు, ఆ దేశాల రాజులు ప్రపంచాన్ని ఏలినవారుగా ఉన్నారు, చక్రవర్తులుగా ఉన్నారు, సామంతులుగా, గొప్పవారుగా ఉన్నారు. కానీ ఇస్రాయేలీలు అనేక మార్లు చెరపట్టబడుతున్నారు, కొట్టబడుతున్నారు, హింసించబడుతున్నారు, శత్రువుల చేతికి చిక్కుతూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటంటే, వారు దేవుని దృష్టికి అపరాధం చేసినందువల్ల దేవుడు వారిని శిక్షిస్తూ వస్తున్నాడు. దేవునిలో ఉన్న ఒక మంచి గుణం ఏంటంటే శిక్షించుట. తన బిడ్డలను, తాను ప్రేమించినటువంటి తన బిడ్డల్ని శిక్షిస్తాడు, గర్దిస్తాడు.
ఇశ్రాయేలీలు తన జనాంగం. ఆయన వారిని శిక్షిస్తూ గద్దిస్తూ వస్తున్నాడు. ఆ శిక్ష, గద్దింపు, వారు పడేటువంటి శ్రమ వారు చూసి, మా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, మా దేవుడు మమ్మల్ని ఇలాగ శ్రమల పాలు చేశాడు, మా దేవుడు మమ్మల్ని కనికరించట్లేదు, కరుణించట్లేదు, మేము ఈ దేవుని నమ్మాం కానీ మాకు ఏ విధమైనటువంటి సంతోషం లేదు. కానీ వాళ్ళు వాళ్ళ దేవతలను నమ్మి వాళ్ళ విగ్రహాల పూజలు చేస్తూ వాళ్ళ దేవతలు వారికి ఎంతో సహకారులుగా ఉన్నాయి, వాళ్ళకి విజయాలు ఇస్తున్నది, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు, వారు బలవంతులుగా ఉన్నారని వాళ్ళ స్థితిగతులను చూసి మా దేవుడి కంటే కూడా అవే గొప్పవి అన్నట్టుగా వారించి అనేక మార్లు ఆయన మీద విగ్రహారాధన అంటే వ్యభిచ విగ్రహారాధన అనే వ్యభిచారం చేస్తూ అనేక సార్లు ఆయనకి బాధ కలిగించారు, కోపాన్ని పుట్టించారు, దుష్కార్యములు చేస్తూ దేశాన్ని అపవిత్రం చేశారు. కనుకనే దేవుడు వారికి వాన కురవకుండా, కడవరి వర్షం లేకుండా చేశాడు. అయినా సరే వాళ్ళు వ్యభిచారం చేసే స్త్రీ ఎంత ధైర్యం కలిగి ఉంటుందో అటువంటి ధైర్యం వారికి కలిగి సిగ్గుపడకుండా, వారు చేసినటువంటి పనులను బట్టి వారు సిగ్గుపడకుండా ఇంకా ధైర్యంగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. నాలుగో వచనం చూస్తే, నీవు నా తండ్రివి, చిన్నప్పటి నుండి చెలికాడు నీవే అని మళ్ళీ ఆయనకు మొరపెడతా ఉన్నారు. ఆయన నిత్యము కోపిస్తాడా? నిరంతరం కోపం చూపుతాడా? ఆయన నిత్యము కోపించేవాడు కాడులే అనుకుని వారు చేయదలిసిన దుష్కార్యాలు చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. నీవే నా తండ్రివని మొరపెడుతున్నారు. చిన్నప్పటి నుంచి మమ్మల్ని పెంచినవాడు మా చెలికాడు నీవే కదా అని ఆయనకు మొరపెడుతున్నారు. అంటే వాళ్ళ ప్రార్థనలు ఒట్టి మాటలే, కానీ వారి హృదయాలు కీడు మీద లగ్నమై ఉన్నాయి. దేవుని తండ్రి అంటున్నారు కానీ తమ తండ్రి సాతానుడు అన్నట్టుగా వారి ప్రవర్తన ఉంది. అందువలన వారి ప్రార్థనలకు జవాబు లేదు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనం నుంచి, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి. హింసించబడి వారిని విడిపించుడి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించుడి. మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుంటాను. మీరు బహుగా ప్రార్థన చేసిన నేను వినను అంటాడు. బహుగా ప్రార్థన చేసిన సామెతల గ్రంథకర్త అంటాడు. సామెతల గ్రంథకర్త అంటాడు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, ధర్మశాస్త్రము వినపడకుండా ధర్మశాస్త్రం వినపడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము అంటున్నాడు. ధర్మశాస్త్రం వినకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము అంటున్నాడు. అంటే దేవుని మాట వినకుండా. ఇంకా మనం చూస్తే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడు నాలుగో వచనాలు చదివితే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరకట్లేదు. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేస్తారు, మత్సరపడతారు, సంపాదించుకోలేరు, పోట్లాడతారు, యుద్ధం చేస్తారు. దేవుని అడగనందున మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము దురుద్దేశంతో అడుగుతున్నారు కాబట్టి మీకేమీ దొరకట్లేదు. ప్రభువులు సరిగా ఆయన కోరిన విధంగా జీవించకపోతే ఎన్ని ప్రార్థనలు చేసినా వ్యర్థమే. కాబట్టి వారు ప్రార్థిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఆయన నిత్యము కోపిస్తాడా, నిరంతరం కోపం చూపుతాడా అనుకుంటున్నారు. అలాగ వాళ్ళు చేయదలిచిన దుష్కార్యాలన్నీ చేస్తూనే ఉన్నారు. ఈనాడు క్రైస్తవ జనాంగం కూడా ఇశ్రాయేలు వలె కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడగబడిన పంది బురదలో దొర్లినట్టు అన్నట్టు నిజమైన సామెతల చొప్పున చాలామంది నడిచేవాళ్ళు ఉన్నారు.
కానీ ఆయన ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవించాలి. వెనుతీస్తే అతన్ని బట్టి దేవునికి ఆత్మకు సంతోషం ఉండదు. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలో, మరియు రాజైన యోషియా దినముల్లో యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, ద్రోహిణియగు ఇశ్రాయేలు చేయు కార్యము నీవు చూచితివా? ఆమె ఉన్నతమైన ప్రతి కొండ మీదకిని పచ్చని ప్రతి చెట్టు కిందకని పోవచ్చు, అక్కడ వ్యభిచారం చేయుచున్నది. యోషియా దినముల్లో దేవుడు సెలవిచ్చాడు. ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు దేశస్తులు వాళ్ళు ఏం చేశారంటే ఉన్నతమైన ప్రతి కొండ మీద పచ్చని ప్రతి చెట్టు కింద వ్యభిచారం చేస్తున్నారు. అంటే దీని అర్థం ఇక్కడ వ్యభిచారం అనే మాట విగ్రహారాధనకు పోల్చబడింది. వ్యభిచారం అనే మాట విగ్రహారాధనకు పోల్చబడింది. విగ్రహారాధన యోషియా రాజు పుట్టక ముందు చాలా సంవత్సరాల క్రితమే, అంటే సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పైలో క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పైలో ఇశ్రాయేలు దేశం రెండు రాజ్యాలుగా విడిపోయింది. రాజుల మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయంలో మనం చూస్తాం. ఆరంభం నుంచే ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు అంటే పది గోత్రాల వారు దేవుని నుంచి దూరం అయిపోయి ఆధ్యాత్మిక విషయాల్లో భ్రష్టత్వంతో మునిగి వారు పశ్చాత్తాపం పొందడానికి ఇష్టపడలేదు. ఏడవ వచనం, ఆమె క్రియలన్నిటినీ చేసినను ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవేయగా ఆమె తిరిగి రాలేదు. మరియు విశ్వాసఘాతకురాలుగా ఆమె సహోదరిని యూదా దానిని చూచాను. ఇశ్రాయేలీలు ఇశ్రాయేలు రాజ్యం పది గోత్రాల వాళ్ళు విగ్రహారాధన చేశారు. ఎలాగా వారు చేసింది ఏంటి? వారు ఎన్నో హేయమైన కార్యాలు చేశారు. ఉన్నత స్థలమున ఉన్నతమైన ప్రతి కొండ మీద, పచ్చని ప్రతి చెట్టు కింద విగ్రహారాధన చేశారు. ఇలా చేసినా కానీ ప్రభు నా యొద్దకు రండి అన్నాడు. ఆ కాలంలో మొదటి రాజు, ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించినటువంటి మొదటి రాజు అయిన యెరోబాము, వాడు మొదలెట్టాడు. రెండు బంగారు దూడలు చేసి దానులోను బేర్షెబాలో దానులోను బేతేల్లోను రెండిట్లోనూ నిలబెట్టాడు.
మీరు యెరూషలేముకి వెళ్ళక్కర్లేదు, మీ దేవుడు ఇదే అని ప్రజల్ని వాడు మభ్యపెట్టి పది గోత్రాల వాళ్ళు పూర్తిగా దేవుని విడిచేటట్లుగా వాడు చేశాడు. యూదా, ఆమె సహోదరి అయిన యూదా అంటున్నాడు. యూదా అంటే యూదా దేశం, రెండు గోత్రాల వాళ్ళు. వాళ్ళు కూడా ఏం చేశారు? ఎనిమిదో వచనం చూస్తే, ద్రోహిణియగు ఇశ్రాయేలు వ్యభిచారం చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యగా విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరిని యూదా చూచియు తాను భయపడక వ్యభిచారం చేయుచు వచ్చున్నది. ఇశ్రాయేలు చేసిన విగ్రహారాధన అనేటువంటి వ్యభిచారాన్ని బట్టి దేవుడు వారిని విడిచిపెట్టేసి పరిత్యాగ పత్రిక ఇచ్చాడు. అంటే దాని అర్థం వారిని చెరకు అప్పగించాడు. క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఒకటిలో అష్షూరీయుల చెరలోకి ఇశ్రాయేలీయులు వెళ్ళిపోయారు. ఇశ్రాయేలీయులు చెరకు కొనిపోబడినందున ఇశ్రాయేలీలు పడిపోవటకు కారణమైనటువంటి విషయం ఏంటో యూదా గ్రహించకుండా, పశ్చాత్తాపడకుండా వారు మరింత దుర్నీతిలోనికి వెళ్ళిపోయి విశ్వాసఘాతుకులై భయపడక వీళ్ళు కూడా అదే పని చేస్తూ వచ్చారు. అందుకే తొమ్మిదవ వచనంలో అంటారు, రాళ్లతోనూ ముద్దులతోనూ వ్యభిచారము చేశాను, నిర్భయముగా వ్యభిచారం చేసి దేశాన్ని అపవిత్రం చేశారు. రాళ్లతో ముద్దులు. ఇంతగా జరిగినా సరే ఇశ్రాయేలీల పది గోత్రాల వాళ్ళు దేవుని విడిచిపెట్టి విగ్రహారాధన చేసి దేవుని మార్గంలోకి రాకుండా, తిరిగి రాకుండా ఇంకా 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 భ్రష్ట మనసుకు వెళ్ళిపోయిన వారు, వారిని దేవుడు శిక్షించి వారికి పరిత్యాగ పత్రిక ఇచ్చి వారిని అష్షూరు దేశంలోనికి చెరగా పంపేశాడు. ఇది వాళ్ళు చూశారు యూదావారు. వాళ్ళ దేశం ఎందుకు చెడిపోయింది, ఎందుకు నాశనం అయిపోయింది, ఎందుకు వాళ్ళు అష్షూరు దేశానికి చెరగా వెళ్ళిపోయారు, దేశమంతా ఒట్టిదిగా ఎందుకు చేయబడింది, ఎందుకు దేశము నాశనం అయిపోయింది, పతనం అయిపోయింది, ఈ విషయాలన్నీ యూదావారికి తెలుసు. యూదావారికి తెలుసు. యూదావారు కూడా ఎంత తెలిసినా కానీ ఇంకా వాళ్ళు అదే బాణీలో పందాలో నడుస్తున్నారు. పదవచనం చూస్తే పదకొండవ పన్నెండు వచన పద పది పదకొండు వచనాలు. ఎంతగా జరిగినను విశ్వాసఘాతకురాలకు ఆమె సహోదరుని యూదా పై వేషమునకే గాని తన పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరుగుట లేదని యెహోవా సెలవిచ్చును. పై వేషానికే గాని పూర్ణ హృదయంతో దేవుని వైపుకు తిరగట్లేదు.
అందుకే పదకొండవ వచనంలో విశ్వాసఘాతకురాలకు యూదా యూదా కంటే ద్రోహిణియగు ఇశ్రాయేలు తాను నిర్దోషి అని రుజువుపరుచుకుని ఉన్నది. అంటే ఇశ్రాయేలీ ఇశ్రాయేలీల కంటే, ఇస్రాయేల్ దేశంలో ఉన్న పది గోత్రాల వారి కంటే యూదా గోత్రంలో ఉన్నవారు ఇంకా మరింత ఎక్కువగా చేసి వీళ్ళకంటే ఇస్రాయేలీలే బెటర్ అన్నట్టుగా వాళ్ళ విధానం ఉంది. అయినా సరే వాళ్ళు దేవుని వైపుకు తిరగట్లేదు. పూర్ణ హృదయంతో వారు ఆయన యొద్దకు తిరగట్లేదు. పై వేషానికే నామకార్థంగా ఉంటున్నారు. అందుకే పన్నెండవ వచనంలో చూస్తే, నీవు వెళ్ళి ఉత్తర దిక్కుని మాటలు ప్రకటింపుము, ద్రోహిణియగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపం పడనీయను, నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు. ఇది ఉత్తర దేశానికి వెళ్ళి ప్రకటించు, ఇశ్రాయేలుతో చెప్పు, తిరిగి రండి, మీ మీద నా కోపం పడనివ్వను, నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను అని ప్రభు వారిద్దరిని పిలుస్తున్నాడు. వారిద్దరిని పిలుస్తున్నారు. పిలిచి ఏమంటున్నాడు పదమూడవ వచనంలో? నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపక పచ్చని ప్రతి చెట్టు క్రింద అన్యులతో కలుసుకొనుటకు నీవు ఇటు అటు పోయిన నీ దోషము ఒప్పుకొనుము, ఇదే యెహోవా వాక్కు. మీ దోషాన్ని ఒప్పుకో అంటున్నాడు. ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడు? క్షమించుటకు సిద్ధంగా ఉంటాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు అంటాడు. కాబట్టి ఈ రెండు రాజ్యాలు వీరు అబ్రహాము సంతానమే, దేవుని చేత ఏర్పా ఏర్పరచబడిన వారు, దేవుని పిల్లలు. సొలొమోను యొక్క అపవిత్రతను బట్టి, అంటే సొలొమోను చేసినటువంటి విగ్రహారాధన బట్టి దేవుడు ఎన్నిసార్లు అంటే రెండు మార్లు కనిపించి సొలొమోనుతో చెప్పిన అతడు దేవునికి లోబడనందున దేశం రెండు ముక్కలైంది. పది గోత్రాలు ఒక రాజ్యంగా, రెండు గోత్రాలు ఒక రాజ్యంగా ఏర్పడింది. పది గోత్రాల వారు మొదటి నుంచి కూడా ఇదిగో ప్రభువుకి దృష్టికి హేయమైన విగ్రహారాధనని వ్యభిచారం చేస్తూ వాళ్ళు దేవునికి కోపాన్ని పుట్టించారు.
అందువల్ల యూదా కంటే, అంటే రెండు గోత్రాల ప్రజలైన యూదా రాజ్యం కంటే ఇశ్రాయేలు రాజ్యం ముందుగానే చెరలోకి వెళ్ళిపోయింది. అష్షూరీయులకు దేవుడు వారిని అప్పగించేశాడు. ఆ విషయం యూదాకు తెలుసు, యూదా దేశస్థులకు తెలుసు. అరే, వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా నడిచిన విధానాన్ని బట్టే వారిని దేవుడు చెరలోకి పంపించాడు అనే విషయం వీళ్ళకి తెలుసు. తెలిసి కూడా వీళ్ళ కూడా అదే బాణిలో అదే పంథాలో నడిచారు. అయినా ప్రభు పిలుస్తున్నాడు. అయినా ఈ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసింది అదే. ఒక భార్య పెళ్లి చేయబడిన తర్వాత భార్యను పరిచ్ఛేదించి పరిత్యాగ పత్రిక ఇచ్చి పంపేశాడు. అతని వద్ద నుండి వెళ్ళింది, వేరొకరిని చేసుకుంది. మళ్ళీ తిరిగి మొదటి వాని దగ్గరికి వస్తుందా? ఒకవేళ చేర్చుకుంటారా? చేర్చుకుంటే దేశం అపవిత్రమవుద్ది. అయినా సరే పర్లా, దేశం బహుగా అపవిత్రమవుద్ది కదా, అయినా సరే నీవు అనేక వెటకాండ్రతో నువ్వు వెళ్ళినా, అంటే అనేక మంది దేవతలను పెట్టుకుని పూజించి నాకు కోపం పుట్టించి విసిగించిన, తిరిగి రమ్మని ప్రభు వాళ్ళని హెచ్చరిస్తున్నాడు. అయినా వాళ్ళు ఆయన మాట లెక్క చేయలేదు. వాళ్ళకు ప్రకటించాడు తిరిగి రమ్మని, వాళ్ళని ప్రవక్తలను పంపి వాళ్ళని తిరిగి రమ్మని వారికి ప్రకటించాడు. నీ దోషాన్ని ఒప్పుకో, నేను నిన్ను క్షమిస్తాను, మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తాను, మీకు యజమానుడిగా ఉంటాను అని ప్రభు వాళ్ళని హెచ్చరించిన వాళ్ళు విధేయత చూపలేదు. ఏదో పైవేషానికి మాత్రం ఒప్పుకున్నట్టుగా నటించారు, కానీ వారి హృదయం అంతా కూడా దేవునికి దూరంగానే ఉంటూ వచ్చింది. అందుకే ప్రభు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ కోపగించను, కృపగలవాడును, నా దగ్గరికి రా, తిరిగి రా అని ప్రభు వారికి ప్రకటిస్తున్నాడు. మన దేవుడు కృపగలవాడు. ఆయన దగ్గరకు వస్తే, ఆయన ఆశ్రయిస్తే మన శిక్ష వేరొకరి మీద వేసి, తన కుమారుడి మీద వేసి మనల్ని రక్షిస్తాడు. ఆయన పిలుస్తున్నాడు. ఆయనకు లోబడితే ఆయన మనల్ని దీవిస్తాడు. ఆయన కృపను ఆశ్రయిస్తే రక్షిస్తాడు. ఆయనకు లోబడితే నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి విశ్వాసం ద్వారా ఆయన ఇచ్చే రక్షణ పొందుదాం. విధేయత ద్వారా ఆయన ఇచ్చేటువంటి బహుమానాలు మనం సొంతం చేసుకుందాం. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.